హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది వచ్చేసి అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్. మార్నింగ్ అన్ని పనులు చేసుకొని వెళ్ళేటప్పుడు ఈ కర్రీ అన్ రైస్ ప్రిపేర్ అంతా చేసి వెళ్ళిపోతే వచ్చినాక తినొచ్చు కదా అన్నట్టయితే ముందుగానే రైస్ కర్రీ చేద్దామని అయితే అనుకున్నాను. సో ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ ఓన్లీ ఆలుగడ్డ తప్ప ఇంకేం లేవు ఫ్రిడ్జ్లో, టమాటోస్ కూడా లేవు అసలు. ఈరోజు కర్రీ మొత్తము అసలు టమాటోస్ వేయకుండానే చేసిన, ఫస్ట్ టైం నేను అట్లా వేయడము. కానీ పర్వాలేదు, నాకు అసలు తినబుద్ధి కాలే, కానీ మా వారైతే బాగానే తిన్నారు. సో ఇక్కడైతే ఇంకా ఆలూస్ ఉన్నాయి కదా, ఇంకా దబదబా వేసేద్దాం, ఈవినింగ్ ఏదో ఒక కర్రీ చేద్దాంలే అన్నట్టని ఆలూస్ అయితే త్రీనే ఉన్నాయి. అవి కూడా కొంచెం ఫ్రై చేద్దామన్నా కానీ ఫోర్ ఫైవ్ కూడా లేవు, ఓన్లీ త్రీనే ఉండేసరికి కర్రీనే వేసేసిన. ఇంకా కొంచెం లైట్గా చింతపండు వేసి, టమాటోస్ లేకుండా కొంచెం చింతపండు అయితే వేస్తే అది పులుపు అనేది వస్తుంది కదా, కొంచెం అటు ఇటు సేమ్ ఉంటుంది, టమాటోస్ వేసిన టేస్టే ఉంటుంది కొంచెము. సో కొంచెం లైట్గా చింతపండు వేసి అయితే చేశాను. సో ఇక్కడైతే ఇంకా త్రీ ఆలూస్ ఉంటే ఆ త్రీ కట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. రోజు ఇంకా ఈ వర్క్స్తోనే నాకు <laughs> జీవితం మొత్తం గడిచిపోతున్నట్టు ఉంటుంది. అసలు ఒక టూ త్రీ అవర్స్ కూడా టైం ఉండదు కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామన్నా కానీ. మార్నింగ్ నుంచి అసలు నైట్ లెవెన్ లెవెన్ థర్టీ అయితే మేము పడుకునేసరికి అప్పటి వరకు ఏదో ఒక వర్క్ ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంటుంది. బయటకు వెళ్ళాలన్నా లేకపోతే సంథింగ్ ఏమైనా చేయాలన్నా, మా పాప పడుకుంటే ఆ టై ఆ టూ అవర్స్లో ఏదైనా చేసుకోవచ్చు కదా, ఏమైనా ఇదన్నా చేయాలి అదన్నా చేయాలి అన్నట్టు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. కానీ కొంత ఇప్పుడు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల కూడా ఇన్ని మంత్స్ గ్యాప్ ఇవ్వడం కూడా కొంచెం ఈ బిజీ లైఫ్ వల్ల ఇంకా నా హెల్త్ వల్లనే. సో ఇప్పుడు కొంచెం లైట్ పర్వాలేదు అటు ఇటు హెల్త్ విషయం అయితే, అందుకే కొంచెం యూట్యూబ్ అన్నా చేసుకుందాం, నాకంటూ ఒక మెమరీస్ అన్నీ ఉంటాయి, మా పాప పెద్ద అయినాక మా పాపనే చూసుకుంటుంది తన మెమరీస్ అన్నీ అన్నట్టు యూట్యూబ్ అయితే స్టార్ట్ చే చేశాను. మధ్యలో గ్యాప్ వచ్చేసరికి అయితే ఇంకా ఏం చేయలేను. ఇంకా మొన్నటి నుంచి అయితే మళ్ళీ రీస్టార్ట్ చేశాను కదా, సో వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా కొంతమంది ఎట్లుంటారంటే ఎప్పుడు చూడు పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఎవరితో వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం కొన్నారు, వీళ్ళు ఏం కొన్నారు అని పక్క వాళ్ళ గురించే ఆలోచించడంలోనే వాళ్ళ సగం జీవితం అయిపోతుంది కదా. ముందు వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అది చేస్తే వాళ్ళ లైఫ్ సెట్ అయిద్ది కదా, పక్కన వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి ఎందుకు అలా. ఇంకా కొంతమంది అలా ఉంటారు చెప్పుకోవాలంటే, ఇంకా వాళ్ళ గురించి మనకెందుకులేండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కర్రీ రైస్ ఈ పనులు చేసుకొని నేను బయటికి వెళ్తే మొన్న నిన్న అయితే నేను ఫుడ్ రైస్ అదేం ప్రిపేర్ చేయకుండా వెళ్ళాను కదా బయటికి. సో మేము వచ్చేసరికి టూ థర్టీ అయింది. మళ్ళీ వచ్చి వండుకొని తినేసరికి త్రీ థర్టీ అయింది. సో అట్లా కావద్దని మేము ఇంకా రైస్ కర్రీ ప్రిపేర్ చేసి తినేసి వెళ్ళిపోతే బాగుంటుంది కదా అన్నట్టు ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే బయటికి వెళ్ళిపోతాం. ఇంకా లేకపోతే ప్రిపేర్ చేసుకొని బయటికి వెళ్ళినా కానీ వచ్చినాక ఎమ్మటే తినొచ్చు, ఆత్రం మాత్రం లేకుండా ఒక టెన్షన్ అనేది ఉండదు కదా. సో ఇక్కడైతే ఇంకా నార్మల్గా అందరు చేసే విధంగానే ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం స్పెషల్ ఏంటంటే టమాటోస్ లేవు, అదొకటే స్పెషల్.
ఇక్కడ ఆలుగ ఆలుగడ్డ కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఆలుగడ్డ ఆలుగడ్డ అందరూ సాల్ట్ వాటర్లో వేస్తారు కదా, నేను సాల్ట్ ఏం వేయలేదు, ఓన్లీ వాటర్లో వేసేసాను. అయినా కానీ కలర్ కూడా ఏం మారలేదు, బాగానే ఉంది కలర్ అయితే. సో అట్లా ఇంకా ఈ త్రీ ఆలూస్ ఉన్నాయి కదా, త్రీ ఆలూస్ని కట్ చేసి అయితే అట్లా వేసేసినాను. ఇక్కడ కర్రీ ప్రాసెస్ మొత్తం అయితే ఇంకేం షూట్ చేయలేదు. ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం లైట్గా అయితే ఆయిల్ ఎక్కువ అయిపోయింది. ఈ కెమెరా ఫాల్ట్ అనుకుంటా, అది బాగా డార్క్గా కనిపిస్తుంది కానీ అంత కారం ఏం లేదు ఇక్కడైతే.
హాయ్ ఫ్రెండ్స్, బావి దగ్గర నుంచి కళ్ళు తీసుకొచ్చాను మా అనిల్ కోసం, వాళ్ళ మమ్మీ కోసం.
టేస్ట్ చేసినావు నువ్వు?
స్వీట్గా ఉంటే తాగుతారని తీసుకొచ్చాను మీకు.
Thank you. Say thank you, thank you పాపా, పాపా thank you.
Thank you. Papa, thank you.
తాగు.
కళ్ళు బాగుంది, ఎమ్మి
ఎట్లు
Yummy.
తీయ ఉందా? స్వీట్గా ఉందా?
ఉంది.
ఉందా? తాగు.
Yummy.
ఎమ్మి
Daddy, yummy.
ఎమ్మి
Daddy, yummy. Yummy.
ఏంటి
ఎమ్మి ఎమ్మి అంటుంది.
Daddy, yummy.
ఎమ్మె ఎమ్మేంది?
ఎమ్మి ఎమ్మి అంటే బాగుందని ఇంగ్లీష్లో.
బాగుందా? ఓకే తావు.
ఇంగ్లీష్లో ఎమ్మి అంటుంది. నువ్వు చేసుకోట్లే నాకు, చేసుకోట్టు.
చేసుకోటు
చేస్ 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 చాలు, ఇంకా చాలు, తాగు. చేస్ చాలు చాలు తాగు తాగు. కింద పోద్ది మా, కింద పోతుంది. ఇందాక మా వారు ఆ కళ్ళు షార్ట్ క్లిప్ అయితే తీశారు కదా. ఫస్ట్ నేను ఆల్రెడీ నా గ్లాస్తోని కళ్ళు తాగేసిన ఒక గ్లాస్ అయితే తాగినాక మళ్ళీ వీడియో కోసం అన్నట్టు అదే గ్లాస్ తీసుకొని అందులోనే కళ్ళు పోసుకుంటా బావి దగ్గర నుంచి తెచ్చిన ఫ్రెండ్స్ అని కూడా చెప్తున్నాడు వీడియో కోసం అని. సో ఇక్కడ వచ్చేసి అయితే రైస్ కర్రీ పెరుగు అవన్నీ అయితే తీసుకొచ్చి హాల్లో పెడుతున్నాను, తినేసి వెళ్ళిపోదామని. మేమైతే ఇక్కడే కూర్చొని తింటాము హాల్లోనే, అందరం కలిసి కిందనే కూర్చొని తింటాము.
భోజనం చేయడానికి.
రండి మీరు కూడా.
ఏంటి ఏం కూర ఈరోజు?
ఆలు ఆలుగడ్డ టమాటా.
ఆలుగడ్డ, ఆలుగడ్డ టమాటా ఫ్రై. ఏంటి?
ఏం చేయాలి ఈరోజు, టైం లేదు, వర్క్కి బయటకు వెళ్ళాలి కదా ఈరోజు.
ఇప్పుడు సో ఒకటే కర్రీ చేసిన. ఇంకా ఎప్పుడు మా ఇంట్లో టూ కర్రీస్ ఉంటాయి, కానీ ఈరోజు వన్ కర్రీ. టైం లేనప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి కదా అన్నీ.
అప్పడాలు అప్పడాలు ఉన్నాయా? అప్పడాలు.
అప్పుడే అలా ఏం చేయలేదు అసలు, టైం లేదు.
ఉమ్. అనిల్ కర్రీ వేసుకో,
ఇది చూపించండి, రండి ప్లేట్.
కర్రీ వేసుకో. ఉమ్. అనిల్ కర్రీ వేయి.
అని తినదు కర్రీ. కాయేనా?
వేసి తిను, తినరా. కాలుతుందా?
తిను, చల్లనే ఉంది తిను. ఏ తిను. సో ఇక్కడ వచ్చేసి అయితే హనీ పాపకు అన్నం తినిపిస్తున్నాను. ఇందాక మాతో తిన్నది కదా, కొంచెమే తింటుంది, ఎక్కువ తినదు. సో ఇంకా మేమిద్దరం తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అయితే హనీ పాపకైతే అన్నం తినిపిస్తున్నాను కొంచెం కర్డ్ వేసి. అంతకుముందు ఒక six month six months back అప్పుడు అసలు హనీ ఫుడ్ తీసుకునేది కాదు. ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ ఫుడ్డే తీసుకోలేదు మొత్తం వరుసగా. అసలు అసలు సాలిడ్ అనేది తీసుకునేది కాదు, మొత్తం లిక్విడ్సే, పాలు, milk shakes, juice, nuts, fruits ఇవే తినేది. కానీ ఫుడ్ దగ్గరకు వస్తే అసలు తినేది కాదు. అందరైతే చాలా మాటలు అనేటోళ్ళు, నువ్వు నువ్వు తిండి పెడితే ఆ పాప ఎందుకు తినదు, నీకు పెట్టనీకి రాదు, నీకు ఓపిక ఉండదు, అటు ఇటు తిప్పించుకుంటా పెట్టాలి, తిరిగించుకు తిరుగుకుంటా పెట్టాలి, అవి ఇవి చూపించుకుంటా పెట్టాలి అనుకుంటా. మా పాప గురించి మాకు తెలుస్తుంది కదా ఏం పెట్టాలో ఏం పెట్టొద్దో. అవి తిన తిననప్పుడు మనం కూడా ఫోర్స్ చేయొద్దు కదా, మరి తనకి ఇష్టమైందే తను తినాలనుకుంటుంది కదా. మనం కూడా అంతేగా, మనకి ఇష్టమైందే మనం తింటాము. సో మా పాపనైతే మేము అందరూ చెప్పినాగా మేము ఏవి పట్టించుకోలేదు. మా పాపకి ఇష్టమైంది మేము పెట్టినాము, తనకి ఏమేమి కావాలో అవే తినిపించినాం. కానీ ఇంకా సో ఇక్కడితో అయితే ఈ వీడియోని.